దళితుల పట్ల జరుగుతున్న దాడులపై కేసు రిజిస్టర్ చేయడంలో పోలీసు అధికారులు అలసత్వం వహిస్తే ఊరుకునేది లేదని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రాంచందర్ హెచ్చరించారు. ఈ మేరకు ఎన్టీపీసీలోని తన ఛాంబర్లో ఆదివారం సిటీ న్యూస్తో మాట్లాడుతూ, జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యునిగా జాతీయ పార్టీ తనను నియమించడంతో తనపై ఎస్సీ ఎస్టీల సమస్యలను పరిష్కరించవలసిన గురుతర బాధ్యత పెరిగిందని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూములను ఎవరైనా కబ్జా చేసినా లీగల్ యాక్షన్ తీసుకునేలా రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఎస్సీ ఎస్టీల ఉద్యోగాల విషయంలో, భూముల విషయంలో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విషయంలో ఎవరికైనా సమస్యలు తలెత్తితే తనను సంప్రదించాలని కోరారు.
తారీఖు ఎన్టీపీసీ మిలీనియం హాల్లో collector, police commissioner and NTPC executive director వీళ్ళందరి యొక్క సమక్షంలో ఈ యొక్క పెద్దపల్లి జిల్లా యొక్క రివ్యూ తీసుకోవడం జరిగింది. దానికి ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే జిల్లాలో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్లు, రెవెన్యూ అనుకోండి, పంచాయతీరాజ్ అనుకోండి, పోలీస్ అనుకోండి, R&B కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకుల పాఠశాల కానీ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కానీ, లిడ్ క్యాప్ కానివ్వండి, అందరికి కూడా అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చి ఆడ వాళ్ళతో రివ్యూ తీసుకోవడం జరిగింది. ఈ రివ్యూలో చాలా ఎస్సీలకు, ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాల గురించి మనం మాట్లాడడం జరిగింది. నాకు చాలా బాధాకరం అనిపించింది ఏంటంటే, ఎస్సీ ఎస్టీల విషయంలో, ఫైళ్ళ క్లియరెన్స్ విషయంలో, లోన్ల విషయంలో, స్వశక్తి సంఘాల లోన్ల విషయంలో పూర్తిగా సహకారం అందించడం లేదని నా దృష్టికి వచ్చింది. అక్కడే కలెక్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎప్పుడైనా ఎస్సీ ఎస్టీల విషయంలో నిర్లక్ష్యం చేస్తే కమిషన్ చర్య తీసుకోవడానికి వెనకాడబోదని చెప్పడం జరిగింది. ఇది ఒక రెవెన్యూ విషయానికి వస్తే పోలీస్ కమిషనర్ గారికి కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ విషయంలో భూములు, హరిజనుల యొక్క భూములు, గిరిజనుల యొక్క భూములు ఎవరైనా కబ్జా చేసినా, వాళ్ళ యొక్క భూమిని ఎవరైనా ఎంక్రోచ్ అయినా లీగల్గా యాక్షన్ ఉంటుంది. దానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్కు బాధ్యులవుతారని కూడా వెంటనే తక్షణమే వాళ్ళకు న్యాయం జరిగే విధంగా పోలీస్ కమిషనర్ గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
భూ నిర్వాసితుల విషయంలో 59 ఉద్యోగాలు అప్పుడు నేషనల్ ఎస్సీ కమిషన్ ద్వారా 59 ఉద్యోగాల నియామకాల్లో 47 మందికి ఉద్యోగాలు కల్పించినారు. మరి ఇంకా 12 ఉద్యోగాలు రావాల్సి ఉంది. దానిలో ఎస్సీలు ఎస్టీల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఉద్యోగాలు నిలిపివేయడం జరిగింది. మీరు మళ్ళీ రీనోటిఫికేషన్ చేసి ఎప్పుడైతే ఆనాడు 2013లో నేషనల్ ఎస్సీ కమిషన్ ఎస్టీ కమిషన్ మీకు డైరెక్షన్ ఇచ్చిందో ఆ డైరెక్షన్ ప్రకారంగా ఇంకా 12 ఉద్యోగాలు ఉన్నాయి. ఆ 12 ఉద్యోగాలు కూడా నియామకాలు జరగాలని చెప్పడం జరిగింది. ఆ విషయంలో కూడా వాళ్ళు మనకు ఈ నెల ఫస్ట్ వరకు మనకు నివేదిక వస్తుంది. దాని మీద మళ్ళీ రిక్రూట్మెంట్ చేపట్టాలని చెప్పడం జరిగింది. అట్లాగే మన 25 ఉద్యోగాల్లో ఇంకా 4 ఉద్యోగాలు ఉన్నాయి, అవి కూడా చేయాలని చెప్పినాం. ఇలా మన జాతీయ కమిషన్ నేషనల్ ఎస్సీ కమిషన్ దృష్టికి దళితులపై జరుగుతున్న దాడులను ఎప్పటికప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడంలో అలసత్వం పాటిస్తే ఊరుకునేది లేదని నేను కమిషనర్ గారు చెప్పడం జరిగింది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.